అమ్మాయి అయితే వచ్చింది, సీరియస్ ఉంది అమ్మాయి అయితే.
చేయలేదు అన్నావు కదా నువ్వు. ఇది చేసిన మెసేజ్ శుద్ధపోసు మెసేజ్ రా చూడడానికి పదిసార్లు. సరే నీ వల్ల చెడిపోతున్నాడు కదా.
మధ్యలో దూరం లేకుండా
నిజం నువ్వు నీ తమ్ముడు నీ పత్తిలా ఇద్దరేమన్నా దవడ పగిలిపోద్ది దేవిక, నీకు కూడా అర్థమవుతుందా అమ్మా? ఓ చెప్పకరా బన్నీ,
మెసేజ్ ఎవరు చేసిండు?
ఏం మాట్లాడాలరా ఇంక నేను? ఏం మాట్లాడమంటాను? సిగ్గు శరం ఉండాలా? ఏం చేసి చెప్పురా.
చూడు నాకు ఏడుపు వస్తుంది.
నేను చెయ్యలేదన్నా నిజంగా.
నీకు ఏడుపు వస్తే ఏం చేయమంటావు?
ఏంది?
అగో
అందరం ఇప్పుడు నువ్వు నువ్వు బయట పంపిస్తే అందరికి ఇబ్బంది కదా.
నువ్వు చేసావా చేయలేదా?
చేతి అక్కను
బన్నీ బన్నీ వద్దు,
నువ్వు చేసింది
అన్నా ప్లీజ్ అన్నా, అది చెయ్యలేదా?
బన్నీ వద్దు.
సో గైస్, మన అయితే బన్నీ మెసేజ్ చేసిన మా లవర్కి, ఆమె అయితే వచ్చింది. అన్నకైతే చెప్తాము, అమ్మాయి అయితే వచ్చింది, సీరియస్ ఉంది అమ్మాయి అయితే. అర్జున్ అన్న, అదే మనం మెసేజ్ చేసిన బన్నీ గాడు మా పిల్లకి వచ్చింది, వచ్చిందన్న మీ చెల్లెలు.
అయితే
ఏమైంది
అదే మన బన్నీ గాడు మెసేజ్ చేసిండు కదా, అదే.
అదే ఏమైంది అసలు? ఏం చేసాడు?
ఈయనే నాకు మెసేజ్ చేసిండు అన్న, ఒక తమ్ముడు లెక్క ట్రీట్ చేస్తే లవ్ you అది ఇది అనుకుంటా మెసేజ్ చేసిండు. హాయ్ హలో అని అంటే నేను మెసేజ్కి రిప్లై ఇచ్చిన. ఇచ్చిన తర్వాత మళ్ళీ లవ్ you అది ఇది అని చెప్పి పెడుతుండు నాకు మెసేజ్.
చేయలేదన్నావు కదరా నువ్వు, చేయలేదన్నావు కదరా నువ్వు, చేయలేదన్నావు కదరా నువ్వు,
అన్న నేను చేయలేదన్నా.
అరే
చేయలేదన్నావు కదరా. ఇప్పుడు ఆ పిల్ల చెప్తుంది చేసావని, మరి పిల్ల చెప్తుంది కదా,
అన్నా నేను ఎన్నిసార్లు చెప్పాలన్నా నేను నీకు? చెప్తే నమ్మేస్తారా మీరు? నాకు అర్థం కాదు. చేయలేని చెప్తున్నా కదా.
ఆడపిల్ల చెప్తే నోరు లేపకు.
చేసినందుకే కదా అన్న వచ్చిన ఇంతవరకు, లేకపోతే నేను ఎందుకు వస్తుండే?
ఇప్పుడు వరకు ఆడు కొడుతుంటే ఆపాను, ఇప్పుడు ఆ పిల్ల వచ్చి చెప్తుంది, నమ్మక నమ్మకుండా ఉండాలి నేను. జెస్సీ చెప్పినా కూడా ఫోన్లో ఆగాను.
నేనన్నా వాళ్ళు చెప్పింది నన్ను చెప్పిన ఒక్క మాట వింటలేవన్నా. ఎన్నిసార్లు చెప్తున్నానా? ఒప్పుకుంటున్నా కదా ఎన్ని ఇంతగాని చెప్తే కూడా
ఏ ఒప్పుకుంటున్నావు? ఒప్పు అంటే చేసావని ఒప్పుకుంటున్నావు అంతేనా?
చెయ్యలేదన్నా నేను.
మరి చేసావని చెప్తుంది కదా క్లియర్గా.
ఏ నీ ఫోన్ చూపి.
ఫోన్ చూసాం కదా, ఎన్నిసార్లు చూస్తాం ఫోన్, డబ్బా ఫోన్. ఇది చేసిన మెసేజ్ శుద్ధపోసు మెసేజ్ రా చూడడానికి పదిసార్లు.
ప్రామ్ అక్క, నేను ఎందుకు ఎందుకు అని చెప్తున్నా, అప్పుడు చెప్తున్నా కదా చేయలేదని, ఎవరు నమ్మతలేరు నాకు.
మా పిల్ల వచ్చి చెప్తుంది కదా చేసావని.
చేశాడు, ఏమని చేశాడు?
చేశాడక్క, చేసినందుకే కదా ఇంతవరకు వచ్చినా, లేకపోతే నేను ఎందుకు వస్తుండే?
సపోర్ట్ చేయి, నువ్వు సపోర్ట్ చేయడానికి బాగుపడతాడు ఇంకా బాగా.
నువ్వు ఆగువాక మధ్యలో దూరం
సగం నీ వల్ల చెడిపోతున్నాడు వాడు. చెప్పు, వెనక ఎవడో మెసేజ్ చేశాడు, ఇది చేయలేదు, కవర్ చేయి,
నేను చెప్పిన
ఆయన పక్కన ఉన్నాడు లేడు ఎవరైనా నీ ఫ్రెండ్స్?
కవర్ చేస్తుంది ఇది.
నాకు ఎవ్వరు లే ఎవరు పక్కన లేరు, నేను చెయ్యలేదు
నేను ఉన్నా, నేను
అగో నువ్వు కవర్ చేయడానికి ఒక నిమిషం, నువ్వు కవర్ చేయడానికి ఆ పిల్ల క్లియర్గా చూసిందాడు మెసేజ్ చేసినప్పుడు.
మెసేజ్.
అరే లవ్ you అనగానే ఇంత దూ ఇంత రావడమా, ఇంత దూరం
అక్క నేను ఉన్నానక్క పక్కన.
ఫోన్లో ఉంది కదా,
రావడమా?
లవ్ you అంటే ఒక
ఫోన్లో ఉంది కదా,
అరే నువ్వు అమ్మాయివేనా అమ్మాయి
వర్డ్.
ఫోన్లో ఉంది కదా చేసింది.
కాదా? అమ్మాయివేనా అమ్మాయి కాదా నువ్వు?
అరే వాడు అలా చెయ్యడు అర్జున్,
మరి చేసిన అమ్మాయి చెప్తుంది కదా వచ్చి, డైరెక్ట్ పిల్ల చెప్తుంది కదా వచ్చి.
ఇంతమంది చెప్తున్నాం అక్క.
వాడు అలా అంటాడు కాదు.
అవునక్క, లవ్ you అని పెట్టినందుకే కదా నేను జెస్సీకి కూడా చూపించిన, జెస్సీ కూడా చూసింది.
అంటే ఇప్పుడు ఆమె అలాంటిదా?
ఆమె అబద్ధం చెప్తుంది, అమ్మాయి అబద్ధం చెప్తుంది, వీళ్ళు అందరూ అబద్ధం ఆడుతున్నారా? నువ్వు ఒక్కదాన్ని నిజం, నువ్వు నీ తమ్ముడు నీ పత్తిలా ఇద్దరు ఏమన్నా? చెప్పు, చెప్పురా, నువ్వు సమాధానం చెప్పురా, చెప్పురా సమాధానం.
కొట్టకు, చెప్పు మరి, మెల్లి చెప్పు, ఎందుకు అరుస్తున్నావు అర్జున్?
కాదన్నా చూడన్నా, ఇది కరెక్టేనన్నా? ఇది
మొన్న మెసేజ్ చేసిందా ఆమెకి?
మెల్లి చెప్పు, ఎందుకు అరుస్తున్నావు?
దవడ పగిలిపోద్ది దేవిక, నీకు కూడా అర్థమవుతుందా అమ్మా?
చేసాడా చేసాడా చెప్పు.
చెయ్యలేదక్క, నేను ఎన్నిసార్లు చెప్పాలక్క, చెయ్యలేని చెప్తున్నా కదా.
మళ్ళీ అమ్మాయి అన్న ఎలా వచ్చింది ఇంత దాకా?
చెయ్యండి, మెసేజ్ చేస్తున్నారా ఫోన్లో?
చెయ్యండి ఇక్కడ దాకా తనకు చూపించి మెసేజ్ ఎందుకు వస్తా? నువ్వు ఒక తమ్ముడు లెక్క అనుకున్నా కానీ ఇలా చేస్తావని తెలియదు కదా.
ఆడు
సైలెంట్గా ఉంటావు, చెప్పు.
చేసింది కాబట్టి సైలెంట్ ఉన్నాడు ఆడ.
చెప్పినా వినరు, ఏంది సైలెంట్ ఉండడం బెస్ట్.
చేసినందుకే కదా సైలెంట్గా ఉంటున్నావు,
ఆడు తప్పు చేశాడు కాబట్టి సైడ్ ఉన్నాడు ఆడు.
అన్నా నేను తప్పు తప్పు మాత్రం చేయలేదు అన్న, ఇప్పుడు చెప్తున్నా తప్పు మాత్రం చేయలేదు.
లేకపోతే నువ్వు ఎప్పుడో చేస్తుండే.
మా మెసేజ్ ఎవరు మెసేజ్ ఎవరు చేసిండు?
సో చెప్పకరా బన్నీ,
ఏ కొట్టకనా?
మెసేజ్ ఎవరు చేసిండు? మెసేజ్ ఎవరు చేసిండు?
మాట్లాడన్నా, షేక్
ఎంతసార్లు కొడతావా వానికి?
మెసేజ్ చేసింది వాడు.
మాట్లాడు.
ఆగు ఆగు, రెండు నిమిషాలు ఆగు.
కొట్టనే తప్పులేదు. ఇప్పుడు ఎందుకు మొన్న నేనే ఆపాను.
చేసిండు కాబట్టి కొడుతుండు కదా, చేయకపోతే ఎందుకు కొడుతుండే?
ఏందన్నా నువ్వు పక్క నుండి అట్లా చేస్తావు అవునా?
రే ఏం మనిషి రా బన్నీ, అసలు నోటికి అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు రా అసలు నువ్వు?
వానికి మాట రావట్లానా? వానికి మాట రావట్లా.
చెప్పురా.
ఏం చెప్తాడు ఇంకా? ఏం చెప్తే ఇంకా సపోర్ట్ చేస్తున్నావు, సిగ్గులేదు నీకు ముందు అటు సపోర్ట్ చేస్తున్నందుకు.
వాడు అలా చెయ్యడు అర్జున్,
నోరు మొయ్యి, అటు చేయకుండా అటు
వాళ్ళు చెయ్యని మెసేజ్
అక్క నా
మెసేజ్ చేశాడా?
చేసిందాడమ్మా.
పక్క నుంచి చేసిండు అక్క, నా పక్క నుంచి చేసిండు కూర్చోనంటే ఊక ఆయనకు సపోర్ట్ చేస్తున్నావు.
నాకు తెలుసు కదా వాడి గురించి.
ఏ అకౌంట్ అమ్మా, నీ అకౌంటా నీది వేరే అకౌంటా?
నా ప్రైవేట్ అకౌంట్కి మెసేజ్ చేసిండు.
మహాన్ భావుడు.
ఏం మాట్లాడాలరా ఇంక నేను? ఏం మాట్లాడమంటున్నాను? సిగ్గు శరం ఉండాలా? చిన్నపిల్లడు ఆడిని ఆడిని నేను చూసి నేర్చుకుంటాడు రా చెప్పు. మన టీం అంటే ఒక రెస్పెక్ట్ ఉన్నది బయట, దాన్ని చెడగొడుతున్నారు రా నీలటోళ్ళు. ఏం బతుకులు రా మేవి? ఒక లైఫ్ ఇద్దాం అనుకుంటే మీరు ఎలా చేస్తారా?
కక్కుర్తి కక్కుర్తి నా కొడుకులా తయారయ్యారు ఒక్కొక్కడు. ఏ అంత కరువు పట్టారేట్రా?
చెప్పరా ఏయ్. చెప్పు బన్నీ, నీ వల్ల నన్ను వదిలేసా అంటుంది ఆమె ఇప్పుడు నువ్వు మెసేజ్ చేసినందుకు.
మాట్లాడన్నా ఏదో ఒకటి.
నువ్వు చేసినావా చేయలేదా?
ఎవరు చేసిన అక్క?
నువ్వు నాకే కదా చేసింది అక్క అంటున్నావు మళ్ళీ ఇందాకనే అక్క ఫస్ట్ హలో అని మెసేజ్ చేసింది ఎవరు?
ఎవరు చేసిన అక్క? అప్ప నుంచి చెప్తున్నారు, ఎవరు చేసిండ్రు?
హలో అని మెసేజ్ చేసింది ఎవరు?
కాల్ రిక్వెస్ట్ ఎవరు పంపించింది ఫస్ట్?
తమ్ముళ్ళకి అందరికీ కొట్టిన ఫాలో, వీళ్ళందరూ కూడా నా లవ్ you అని పెట్టిండా?
కొట్టినావు మెసేజ్ మెసేజ్ చేసినావు. మెసేజ్ మెసేజ్ ఎవరు చేసింది ఫస్ట్?
ఫస్ట్ నువ్వు చేసినావు మెసేజ్, నువ్వే చేసినావు,
నేను చేస్తానా?
అన్నా ఫస్ట్ ఎవరిది మెసేజ్?
అబద్ధాలు ఆడకక్క.
నువ్వు చేసినావు.
ఆడదే ఉంది.
ఫస్ట్ ఎవరిది ఉంది?
నేను చెయ్యలేదన్నా
ఫోన్ ఫోన్ రా, ఫోన్ ఫస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టింది అనుకుందాం రా. అయితే I love you అని పంపిస్తావా మెసేజ్ అక్కకి? అమ్మాయి చెప్తున్నావు ఇంకా చేయలేదు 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 అంటున్నావు.
అన్న, ఎన్నిసార్లు చెప్పాలన్నా చెయ్యలేదన్నా నిజంగా.
ఏట్ చేయలేదు బే, ఏట్ చేయలేదు, ఏట్
మా మెసేజ్ వచ్చిందిరా చెయ్యండి.
నమ్మరన్నా మీరు?
చేయలేదు, ఏట్ చేయలేదు, ఏట్ చేయలేదు, ఏట్ చేయలేదు నువ్వు చెప్పు.
అరే అర్జున్, ఏ వదిలేనా ఈ కొట్టుర్రు ఏం కాదు.
ఏట్ చేయలేదు, ఏట్ చేయలేదు చెప్పురా, ఏట్ చేయలేదు, ఏట్ చేయలేదు చెప్పురా, ఏట్ చేయలేదు చెప్పురా,
వాడు చెప్పడన్నా, చెప్పాడు, వాడు చెప్పాడు చెప్పాడు చెప్పాడు
ఏట్ చేయలేదు.
నువ్వు చేసినావా చేయలేదా?
ఆమె చెప్పు.
ఫస్ట్ చేసినందుకే కదా ఇంతవరకు వచ్చింది, లేకపోతే ఎందుకు వస్తుండే?
ఆ అమ్మాయితో దెబ్బలు తింటున్నావు,
నువ్వు చేసినందుకే కదా వచ్చింది ఇక్కడ దాకా, లేకపోతే ఎందుకు వస్తుండే?
చేయలేదంటే ఏంద్రా, చేయలేదా అంటావు? మెసేజ్ ఉన్నాయి కదా అందులో.
కాడపిల్లతో దెబ్బలు తింటున్నావు. సిగ్గు లేదురా నీకు? సిగ్గు సార్ ఉందిరా, సిగ్గు సిగ్గు సార్ ఉందిరా నీకు? సిగ్గు సార్ ఉందిరా? ఇప్పుడు ఆడు సపోర్ట్ చేస్తున్నాను.
వాడు అలా అంటాడు కాదు అర్జున్.
ఏడాడు మరి, ఏడాడు మరి, ఏం చూసుకున్నాడు, ఏం చూసుకున్నాడు, ఏం చూసుకున్నాడు?
ఏ
అరే మూసుకో అర్జున్, వాడికి ఏమనద్దు చెప్తున్నా.
నీకు తగులుతాయి ఇప్పుడు.
చెప్పు ఆమె,
ఏంటి
ఏ అక్క నువ్వు అరవకు, అరవకు.
ఆమెకు చెప్పురా, నీ వల్ల ఇచ్చి పెడతా అంటున్నాను, చెప్పు ఆమెకు చెప్పు.
నువ్వు మెసేజ్ చేసినందుకే కదా ఇంతవరకు వచ్చింది, లేకపోతే ఎందుకు వస్తుండే? నువ్వు అక్క అక్క అనుకుంటే నువ్వు అలా మెసేజ్ చేయడం చేస్తావా?
సిగ్గు సిగ్గు సార్ లేదా? సిగ్గు లేదా? సిగ్గు సార్ లేదా నీకు?
చంపేయండి వాడికి, చాకిస్తే చంపేయండి.
చంపేస్తామే ఇలాంటి వాడు బతికిన వేస్ట్, ఇలాంటి బతికిన వేస్ట్, ఇలాంటి బతికిన వేస్ట్.
మూసుకొని ఉండు.
అర్థమవుతుందా?
అందరు కలిసి చంపుతున్నారు ఎందుకు నాకు అర్థం కాదు.
అసలు నువ్వు ఎలాగో మెసేజ్ చేసిండనే కదా ఇంతవరకు వచ్చింది, లేకపోతే ఎట్లా వస్తుండే? నువ్వు చూసినావా మెసేజెస్? నువ్వు చూసినావా?
నాకు తెలుసు మా తమ్ముడి గురించి, నాకు తెలుసమ్మా.
నీకు తెలిస్తే ఏంది అంటే చేయాలని నువ్వు ఎలా అనుకుంటున్నావు?
నీ తమ్ముడు శుద్ధ పూస, నువ్వు పెద్ద పూస. ఏంటి ఆడి సపోర్ట్ చేస్తున్నావు మళ్ళీ నువ్వు?
అందరు పూసలు.
నువ్వు చూసినావా ఫస్ట్ మెసేజెస్ అవన్నీ?
నాకు తెలుసమ్మా మా
ఏం తెలుసు?
ఏం తెలుసు,
తమ్ముడి గురించి, వాడు
ఏం
ఏం తెలుసు
అలా
తెలుసు?
నీకు?
చెయ్యడు, నాకు తెలుసు.
అలా చేయమని చెప్పి నేర్పిస్తున్నావా?
అదే నేర్పిస్తుంది ఆడికి, అదే చెడగొడుతుంది ఆడికి.
మన మెసేజ్ చూసినావు కదా,
అది వచ్చిన తర్వాత చెడిపోయాడు. అది బాగా రాను బాగుండేవాడు.
ఇంతవరకు అసలు ఎప్పుడైనా వచ్చినా ఇంతవరకు రావడం దేనికి వచ్చింది?
ఎందుకు ఏడుస్తున్నావు? దేనికి ఏడుస్తున్నావు? దేనికి ఏడుస్తున్నావు?
ఏడుస్తులే అన్న,
చేసిన వాడిని శుద్ధ పుష్పం దేనికి ఏడుస్తున్నావు?
అంతే యాక్టింగ్ తింటున్నాడు.
ఆ పిల్ల ఆడాలి అంత చేసినందుకు. ఏడ్ చేయలేదన్నా.
చెయ్యలేదన్నా నేను.
ఏ అసలు నేను
ఎన్నిసార్లు చెప్పాలన్నా
ఇప్పుడు నీ వల్ల నన్ను వదిలేసా అంటుంది ఆమె.
చెయ్యండి ఇంతవరకు ఎలా వస్తా నేను?
అరే వినయ్, అయితే సారీ చెప్పమని రాలేదు, నువ్వు ఏది చెప్తే చేస్తాను రా, నన్ను నీ ఇష్టం అని బయటికి పంపించమని పంపించేస్తాను అంతే.
అరే సారీ చెప్పండి, సారీ చెప్పండి, చచ్చిపోతున్నావు.
పంపియాల
ఇంతమంది కొట్టినా ఇదే చేసినా కానీ అని ఒక్క
అందరు
సారీ
కొట్టేది ఎందుకు?
కదా ఎప్పటికైనా సరే చేసినా అని.
ఎవరు చేసిన అక్క?
నువ్వు చేసినావు, నువ్వు చేసినావు కాబట్టి కదా
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
సరే బన్నీ, అరే బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో పో.
ఇంతవరకు వచ్చింది.
అన్న నేను చెయ్యలేదన్నా నిజంగా,
టీంలో వెళ్ళిపో. ఆడి బ్యాగ్ తేరా, బ్యాగ్ తేది ఆ బ్యాగ్ తీసుకురా పో.
తీసుకురా.
అర్జున్, నాకు ఏడుపు వస్తుంది.
నేను చెయ్యలేదన్నా నిజంగా,
నీకు ఏడుపు వస్తే ఏం చేయమంటావు?
ఏంది?
అగో
చెప్పు. ఏ కాదు, చేస్తే చేసినా చెప్పరు.
నేను చెయ్యలేదన్నా నిజంగా.
అది ఏమవుతుంది? అరే ఏమవుతుంది భయం? అందరం కలిసి ఉండేటోళ్ళం, ఎందుకు ఆగ ఆగని చెప్తావు?
చేయనప్పుడు ఎందుకు సారీ చెప్పాలా?
ఆడు చెప్పడన్నా చెప్పడన్నాడు, చెప్పడు.
భయం ఏమవుతుంది?
వాడు పెద్ద దార్కానాడు.
అరే కాదు, అన్ని క్లియర్గా ఉన్నాయి. క్లియర్ ఉన్నాక నువ్వు అటు చేస్తాడు చెప్పు. ఆడ క్లియర్గానే అవపడుతుంది కదా. ఇప్పుడు నువ్వు ఎంత నువ్వు కా నువ్వు కాదు,
ఇంత ఇట్లా అయినాక కూడా ఒప్పుకోవట్లే చూడమ్మా అయిందని చెప్పి.
ఏ ఇంత క్లియర్గా ఉన్నాక నువ్వు కాదంటే ఎట్లా చెప్పు? నువ్వు అంత క్లియర్గా అవపడుతుంది, ఆడ క్లియర్గా అవపడుతుంది కదా
నిజంగా అన్నా, నిజంగా చేయలేదన్నా నేను. అది
చెయ్యని చెప్పి
చేయలేని.
ఎవరు నాకు తెలియదన్నా, నాకు అస్సలు తెలీదు.
ఒప్పుకోవచ్చు కదా.
ఏ మరి నీ సెల్ ఎవరైనా, నీ సెల్ ఎవరికైనా ఇచ్చినావు? నీ మొబైల్ ఎవరికైనా ఇచ్చినావా?
లేదు ఆడి ఎవరికి ఎవరికి ఇక్కడ ఎవరు రారు కదన్నా, ఉన్నది మనమే.
సరే సరే
తప్ప ఎవరు కానీ
ఎవరు వస్తారు?
సరే,
ఎవరికి లోపల రానిపోవాలి కదా, ఎవరు పడితే వాడిని. ఫ్రెండ్స్ అన్నా బయటికి వెళ్ళి కలాలా.
నీ మొబైల్ ఎవరికి ఇవ్వండి మరి ఎట్లా అవుతుంది? ఎట్ట పోయింది మెసేజ్? ఎట్ట పోయింది ఆ మెసేజ్?
నేను అన్నా అప్పటికి నేను నమ్మానన్నా, వీడు నా అటోడు కాదు, ఇది చెప్తే కొడుతుంటే ఆపాను నేను.
నాకు తెలుసా అన్న, చెయ్యలేదు
ఇప్పుడు అమ్మాయి వచ్చి చెప్తుంది, అమ్మాయి వచ్చి చూపిస్తుంది, ఏం చేయమంటావు ఇప్పుడు? నేను అది అమ్మాయి మాట వినుతాను మనం.
ఈయన చెప్తుంది కరెక్టే, ఈయన చెప్తుంది కరెక్టే. చూసి
నేను చూసిన
నేను చూపించింది కదన్నా,
నీ ఏముందరగా చాటింగ్ చేసినారు కదా.
చాట్ చేసిండు అక్కతోని.
అరే లాస్ట్ ఛాన్స్ రా, సారీ చెప్తావు బయటికి వెళ్ళిపోతావు.
అన్న, నేను తప్పు చెయ్యలేదన్నా,
ఏ చెప్పు,
అయితే బయటికి వెళ్ళిపో, బయటికి
ఎందుకు చెప్పాలా సారీ నేను?
మరి బయటకు పోతావా?
బయటికి
ఎంతమంది చేసినా మళ్ళా
బయట బయట పోతావా?
బయటికి
అరే కాదు, ఇంత
నువ్వు చేసిన తప్పు కాబట్టి నేను చెప్తున్నాం మేము
పో, బయటికి పో.
అన్నా నమ్మన్నా ప్లీజ్ అన్న, అర్థం
ఇక్కడ.
ఏం నమ్మాలి?
చేసుకో అన్నా.
అర్థం చేసుకోవాలి రా, ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి.
ఏం నమ్మాలి? ఏం నమ్మాలి? ఏ ఏం నమ్మాలి?
ఏ ఆగు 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 ఆగు.
వచ్చేసింది కదా అందా, ఏం నమ్మాలి ఇంకా?
అరే ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? వదిలే, సారీ చెప్పారు. అందరం ఒక దగ్గర ఉన్నాం కదా.
చెప్పడు నాకు, చెప్పడు చెప్పడు.
చెప్పాడు, చెప్పడాడు.
ఏ అడుగు, ఏమైతుంది చెప్పు.
నిన్నటి నుంచి అడుగుతున్నావు సారీ చెప్పమని.
ఇప్పుడు ఏమైనా అవుతుందా? అందరూ అదే చెప్తారు. ఇప్పుడు అందరం ఇప్పుడు నువ్వు బయట పంపిస్తే అందరికి ఇబ్బంది కదా.
ఏం లేదన్నా, ఇలాంటి వాళ్ళు ఉండే కానీ వెళ్ళిపోవడమే బెటర్. టీంలోంచి ఇలాంటి టీంకి చెడ్డ పేరు వస్తుంది.
ఏ ఆగాగు ఆగాగు
అన్నా నేను
ఏ
ఏ
చెయ్యలేదన్నా.
దెంగేమన్నా కదా.
ఏ
అసలు నువ్వు చేసినందుకే కదా ఇవన్నీ చేస్తుంది. అసలు నీ ఇంత ఇంతమంది కొట్టినా కూడా ఎందుకు ఒప్పుకోవట్లే నువ్వు? నువ్వు చేసావా చేయలేదా?
చేతి చేయకను
వెళ్ళిపోరా ప్లీజ్, వద్దురా పని, వెళ్ళిపో.
అన్న, అర్థం చేసుకో అన్న, చెయ్యలేదన్నా, కాలు పట్టుకుంటా ప్లీజ్ అన్నా,
అర్థం చేసుకోను కాబట్టి వద్దు, అవసరం లేదు, అవసరం లేదు, వద్దు, అవసరం లేదు.
ఏ ఆగాగు
అంటే కాదనుకుంటే మొత్తం
నమ్మన్నా.
అన్నా అన్నా వద్దన్నా, అన్న ఒక ఆడ
తప్పు అయిపోద్దా?
వదిలే.
ఒక ఆడపిల్లగా చేసిన వద్దన్న, టీంలో వద్దన్నా, టీంలో
అన్న నువ్వు కూడా చూసినావు కదా అన్న, ఇప్పుడే మెసేజ్ చేసి చూసినావు కదా అన్న,
అరే చూసినా
వద్దన్నా,
వాళ్ళు ఎలా చేశాడు చెప్పన్నా?
చూసినా.
వద్దన్నా, టీంలో వద్దన్నా,
నేను చెయ్యలేదన్నా,
ఏ
ఏ అసలు నువ్వు అవన్నీ
అన్నా వద్దు
కాలు
కాదు, నువ్వు చేసింది
వద్దు బన్నీ బన్నీ వద్దు, బన్నీ వద్దు,
పట్టుకుంటా ప్లీజ్ అన్నా, నేను చెయ్యలేదన్నా లేదన్నా ఏం కూడా
వద్దు, నీ విన్న బన్నీ, నీ విన్న వద్దు.
ఆడేడ చాట్స్ ఉన్నాయి అన్న,
అరే మధ్యలో జరగండి అన్న.
చాట్స్ ఉన్నాక కూడా నువ్వేంది చేయలే చేయలే అంటున్నావు?
మళ్ళీ చేయలేదంటావు.
అరే దా లేక్, చాలు చాలు, ఇంక లేక చాలు, డ్రామా వద్దు, డ్రామాలు చాలు, ఇంకా బన్నీ వద్దు.
అన్న, నన్ను కాలు పట్టుకున్నా ప్లీజ్ అన్న. అన్న డ్రామా కాదన్నా, చెయ్యలేదన్నా నిజంగా.
అయితే సారీ చెప్పు, లేదా వెళ్ళిపో,
ఏ నువ్వు చెయ్యలే చేయలే అని చెప్తున్నా. ఓకే, నువ్వు చేసేందుకు ఎంతవరకు వచ్చినా నేను?
చాలు ఇంకా
అరే అరే
అన్న చెయ్యలేదన్నా, నిజంగా చెయ్యలేదన్నా.
అవసరం లేదా, అవసరం లేదు, పో ఇంకా బ్యాగ్ ఇంకా పో. ఆఫీస్లో అడుగు పెడతా నాకు ఒకటే.
ఆఫీస్లో అడుగు పెట్టుకు నువ్వు.
అన్న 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 సారీ అన్న.
ఏంటి?